Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ మనకు హెచ్ఎండి అప్రూవల్లో సేల్కి వచ్చింది. ఈస్ట్ ఫేసింగ్లో బిల్డింగ్ అండి. ఇది ఫ్లాట్ వెస్ట్ ఫేసింగ్ అండి. మా వీడియో ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు, ఎండు వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్లో మాకు సపోర్ట్ చేయగలరు. ఇది హెచ్ఎండి అప్రూవల్ అండి. మనకు మాదాపూర్లో కాకతీయ హిల్స్ ఉంది కదండి, అక్కడ సేల్కి వచ్చిందండి మనకి. ఇది జస్ట్ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ అండి. ఇది సారీ సెవెన్ ఇయర్స్ ఓల్డ్ అండి. ఈ ప్రాపర్టీ మనకు three B H K flat fifteen fifty S F T west ఫేసింగ్లో ఉంది. ఫుల్ వెంటిలేషన్తో ఉందండి. కబోర్డ్స్ వుడ్ వర్క్ కంప్లీట్ అయ్యి ఉంది. వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఒక మాస్టర్ బెడ్రూమ్. ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంది. మీకు కామన్ బాత్రూమ్ కూడా చూపిస్తాను. రెండు బెడ్రూములో రెండు బాత్రూమ్స్ ఉన్నాయండి. చాలా బాగుంది ప్రాపర్టీ మాత్రం. ఇది మనకు మాదాపూర్లో కాకతీయ హిల్స్ ఉంది కదండి, అక్కడ కాకతీయ హిల్స్లోనే నియర్ ఆర్డీ సర్వీస్ సెంటర్ దగ్గర వస్తుంది ఇది. ఇది అటాచ్ బాత్రూమ్ ఉందండి. Fifteen fifty S F T U D S undivided share వచ్చేసి sixty one point two square yards వస్తుంది. కార్పెట్ ఏరియా వచ్చేసి ట్వెల్వ్ ట్వంటీ ఎస్ఎఫ్టీ అండి. ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్లో సేల్కి వచ్చిందండి. టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ ఉన్నాయి. టోటల్ టెన్ ఫ్లాట్స్ అండి మొత్తం. ఇది మనకు వెస్ట్ ఫేసింగ్ అండి. ఇదంతా డైనింగ్ ఏరియా. ఇది కామన్ బాత్రూమ్ ఇచ్చారండి ఇక్కడ హాల్లో. చాలా స్పేసెస్ పెద్దగా ఉందండి, చాలా పెద్దగా ఉంది ప్రాపర్టీ. ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ స్పేసెస్ మాత్రం చాలా పెద్దగా ఉంది. ఎక్కడ కూడా ఇరుకుగా లేదు, విశాలంగా ఉంది. చాలా చాలా బాగుంది. ఇక్కడంతా బాల్కనీ ఇచ్చారండి. ఇక్కడ చూపిస్తాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది ఒక బెడ్రూమ్ అండి, సారీ. ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంది, చూపిస్తాను. ఇది కనిపిస్తుంది కదండి. కబోర్డ్స్ వుడ్ వర్క్ కంప్లీట్ అయ్యి ఉంది. ఇక్కడ అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. ఇక్కడ మనకు బాల్కనీ ఈ డోర్ నుంచే ఇచ్చారు. మనకు బాల్కనీ కూడా చూపిస్తాను. రోడ్ షోనే, రోడ్కే ఉంటుంది. మనకు బాల్కనీ చాలా ఫుల్ వెంటిలేషన్ ఉందండి. ఇది గ్రిల్ కూడా వేయించారు. ఇది మనకు సెవెన్ ఇయర్స్ ప్రాపర్టీ అండి, ఓల్డ్ సెవెన్ ఇయర్స్ ఓల్డ్ అండి. ఇక్కడ వాష్ ఏరియా, ఇదంతా కామన్ వాష్ ఏరియా. రెండు బాల్కనీస్ ఇచ్చారు, చాలా బాగుంది. ఒకటి హాల్లో నుంచి ఇచ్చారు, ఒకటేమో బెడ్రూమ్ నుంచి ఇచ్చారు. ఇదంతా అటాచ్ అటాచ్ బాత్రూమ్ ఉంది. ఇందులో కబోర్డ్స్ మాత్రం కంప్లీట్ అయ్యింది. ఇది ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంది అండి మనకు. ఇది సెవెన్ ఇయర్స్ ఓల్డ్ అండి. ఇది ఆర్సీసీ స్లాబ్ అండి. చాలా గట్టిగా ఉంది బిల్డింగ్ మాత్రం, చాలా నీట్గా ఉంది, బాగుంది. ఇక్కడ మనకు బాల్కనీ ఇచ్చారు. ఇక్కడ కూడా ఫుల్ వెంటిలేషన్ ఉంది, చూస్తున్నారు కదా. ఇది కూడా ఒక వాష్ ఏరియా లాగా బాల్కనీ ఇచ్చారు. ఇక్కడ కూడా గ్రిల్ వేయించారండి, చాలా బాగుంది. మీకు కిచెను అదేవిధంగా చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను. దీని ప్రైస్ వచ్చేసి one C R forty six lakhs negotiable ఉందండి. ఇది మనకు టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి, బిల్డింగ్ ల్యాండ్ ఏరియా వచ్చేసి six forty eight square yards అండి. ఆరు వందల నలభై ఎనిమిది గజాల్లో హెచ్ఎం హెచ్ఎండిఏ పర్మిషన్లో మనకు కన్స్ట్రక్షన్ చేశారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇక్కడ మనకు ఒక కార్ పార్కింగ్ ఇచ్చారు, ఒక బైక్ పార్కింగ్ ఉంది. బిల్డింగ్ ఫేసింగ్ మాత్రం ఈస్ట్ ఫేసింగ్ అండి. ఫ్లాట్ మాత్రం ఫస్ట్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్లో ఉంది మనకు. ప్రైస్ వచ్చేసి కోటి నలభై ఆరు లక్షలు నెగోషియబుల్ అండి. ఇది మాడ్యులర్ కిచెన్ అండి, చూస్తున్నారు కదా. ఇది మనకు మాడ్యులర్ కిచెన్ ఇచ్చారు. ఇక్కడ పూజ గది రూమ్ చేపించారు. చాలా బాగుందండి ఫ్లాట్ మాత్రం, చాలా స్పేసెస్లో ఉంది, చాలా బాగుంది ప్రాపర్టీ. ఇంట్రెస్ట్ ఉన్నవారు మాత్రం మాదాపూర్ కాకతీయ హిల్స్లో మాత్రం చూస్తున్న ప్రాపర్టీ కొనుక్కోవాలనుకున్న వారు మాత్రం స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, సంప్రదించగలరు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు ఇలాంటి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Thank you అండి. Thank you for watching.